నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam నగరం ఖానాపురం హవేలీ 5వ డివిజన్ పరిధిలోని UPH కాలనీ, బాలాజీ నగర్, కాలువ కట్ట ప్రాంతాలలో కాంగ్రెస్ ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. కార్యకర్తలు ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంచుతూ హస్తం గుర్తుకు ఓటేయాలి అని అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ పల్లెబోయిన భారతి చంద్రయ్య మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తమ డివిజన్లో ఏ సభ పెట్టినా, ఏ సమావేశం నిర్వహించినా ప్రజలు స్వచ్ఛందంగా భాగస్వాములు అవుతున్నారని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి భారీ మెజారిటీ దిశగా అడుగులు వేస్తున్నారని ఆయన అన్నారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రెడ్డబోయిన వరలక్ష్మి ముదిరాజ్, కాంగ్రెస్ జిల్లా నాయకులు కుడితి వెంకటరెడ్డి, విజయకుమార్, బొందిలి నాగేందర్ సింగ్, మేకల వీరన్న, బల్లి కొండలరావు, ఆకారపు కృష్ణవేణి, చారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఖానాపురం హవేలీ UPH కాలనీ బాలాజీ నగర్ కాంగ్రెసు పార్టీ సభ్యులందరూ ప్రతి గడప గడపకు పోయి తలుపు తట్టి అమ్మ చేతి గుర్తుకి మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పేసి అయ్యా అమ్మ అనుకుంటూ ఇల్లు తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి స్పందన చూస్తూ ఉంటే వారు వన్ సైడ్ అయ్యేటట్టు అనిపిస్తూ ఉంది. మరి హవేలీ 5వ డివిజన్ పరిధిలో అత్యధిక మెజార్టీ రఘురామరెడ్డి గారికి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి అందరూ కూడా ముక్తత్వంతో వాళ్ళు ప్రతిజ్ఞ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఆదరణ చూస్తూ ఉంటే అసలు కాంగ్రెస్ పార్టీ విజయం రఘురామరెడ్డి గారిని కానుకగా రాహుల్ గాంధీ గారి చేతిలో పెడతామని చెప్పేసి ప్రజలందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు అందరం కూడా ఇంటింటి ప్రచారం అక్కలకి, అన్నలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, పెద్దమ్మలకి అందరికి కూడా మేము పాదావందనం చేసుకుంటూ విస్తృత ప్రచారం చేస్తున్నాం. మరి ఈ మెజార్టీ కూడా ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో రఘురామరెడ్డి గారికి మెజార్టీ చూస్తుంటే అసలు వన్ సైడ్ అయిద్దేమనే ఒక ఆలోచనే ఉన్నది. మరి ఇట్లా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ వీళ్ళ కృషి కూడా ఎంతో ఉందని చెప్పేసి నేను మీ అందరు మనవి చేసుకుంటున్నా. మరి ఈరోజు వీళ్ళందరూ కృషి వల్లనే రఘురామరెడ్డి గారికి మనం 4 లక్షలు అనుకుంటున్నాం, కానీ 5 లక్షలు దాటినా ఆశ్చర్యం పడాల్సిన అవసరం లేదు. నిన్న వెంకటేశ్వర గారు వస్తే జనాన్ని చూస్తే అసలు ఖమ్మం వారు వన్ సైడ్ ఏందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి భారీ స్పందన వచ్చినందుకు మీ అందరం కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రఘురామరెడ్డి గారిని, రఘురామరెడ్డి గారిని, రఘురామరెడ్డి గారిని జై తుమ్మల, జై తుమ్మల శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
ప్రకారం మేమందరం కూడా ఇల్లు తిరిగి ప్రచారం చేసుకుంటూ అందరికి కూడా నమస్కారం చేసుకుంటూ చేతి గుర్తుకు ఓటేయమని తుమ్మల నాగేశ్వరరావు గారిని కానీ, భట్టి గారిని కానీ, మరి పొంగులేటి శ్రీనివాసరావు గారు కానీ, రేవంత్ రెడ్డి గారిని మేమందరితోని మాట్లాడి కాళ్ళు పట్టుకుంటూ ఇల్లు తిరుగుకుంటూ ప్రచారం చేసుకుంటూ మేము తిరుగుతూ ఎండనకుండా ఏమైనా మేము కష్టపడకుండా తిరుగుతున్నాం. కాబట్టి రఘురామ్ ప్రసాద్ గారు, రఘురామ్ గారేనా, రఘురామ్ రెడ్డి గారికి మెజార్టీ ఓట్లు రావాలని మేము హృదయపూర్వకంగా అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. అదే రీతిగా రేవంత్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకొని మా గుండెలలో ఉంచుకొని బస్సు ఇలా ఫ్రీ, ఆధార్ కార్డు ఇస్తే బస్సు ఎక్కుతున్నాం, ఎక్కి దిగుతున్నాం. హైదరాబాద్ పోవాలన్నా, మరి యాదగిరి గట్టు పోవాలన్నా, భద్రాచలం పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కింత ఆధార్ కార్డు ముక్క చూపిస్తే మేము బస్సు ఎక్కుతున్నాం, దిగుతున్నాం. కొంతమంది ఎడ్డ మహిళలు, తెలివి తక్కువ మహిళలు, మైండ్ లేని మహిళలు రేవంత్ రెడ్డి గారిని తిడుతుంటే నా గుండెల్లో సురుక్కుమంటుంది. ఎందుకంటే తిడుతున్నారు? మనం ఒక ప్రశ్నించాలంటే 9 నెలలు పడుతుంది. 5 నెలలకే ఓటేసుకొని ఎక్కువ మెజార్టీగా మన నరేంద్ర మోడీకి ఓటేస్తే ఏమి పెట్టారు? ఉచిత కరెంట్ ఇచ్చారు, మరి గ్యాస్ ఇచ్చారు, తర్వాత మరి కరెంటు ఫ్రీ.
సోనియమ్మ గారి నాయకత్వం, సోనియమ్మ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం.
రఘురామరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై.